Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ నీకు కావలసిన తోడు, నీ భవిష్యత్తుకు కావలసిన దారి రెండు ఇప్పుడు నేను చెబుతాను. జాగ్రత్తగా ఈ సాయి మాటలు ఆలకించు, నిర్లక్ష్యం అనేది చేయవద్దు తల్లి అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. అది ఏంటి, బాబా ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుడి మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇక బాబాగారు మనకు చెప్తున్నది ఏంటంటే, బిడ్డ నీ కష్టాలన్నిటికీ తట్టుకునే శక్తిని నేను ఇస్తాను. బాబా నన్ను కాపాడు అని నన్ను పిలిచినప్పుడు ఆ సమయంలో నీ కష్టాలను తట్టుకునే శక్తిని మరియు నీకు ఆత్మధైర్యాన్ని నేను ఇస్తాను కదా. నీ మనసు బలంగా మరియు నీ జీవితంలో విజయాన్ని అందించేదానికి నా కోసం ప్రార్థనలు చేస్తున్నావు. అవన్నీ కూడా నీకు తప్పకుండా నేను చేస్తాను బిడ్డ. నువ్వు ఎక్కడ నన్ను వెతికినా అక్కడ నీకు ఈ సాయి తప్పకుండా కనిపిస్తారు. అందరూ నీ కోసం తలుపులు మూసివేస్తే చింతించకు, ఒక్క తలుపైనా సరే నా కోసం తెరవకపోతుందా అని ఆలోచించు. ఆ తలుపు బాబా చేతుల మీదుగా తెరుస్తానమ్మా. నన్నే నమ్ముకున్న నా బిడ్డవైన నీకు దారి చూపించకుండా ఎలా ఉంటాను చెప్పు. అది నీకు సంతోషాన్ని కలిగించి మరియు మనశ్శాంతిని కలిగించే దారిగా ఉంటుంది. బాబా నీ చెంత నేను ఉన్నాను తల్లి, నీ చెంత తీర్చే నీ చింత తీర్చేందుకు నేను నీకు అండగా ఉన్నానని నువ్వే నాకు స్వయంగా చెబుతూ ఉండాలని నేను ఆశపడుతున్నాను అనే కదా నీ ఆలోచన. బిడ్డా, నువ్వు ఆశపడేది తప్పు కాదు. సాక్షాత్ నువ్వు మొక్కే ఈ సాయిదేవుడు నీకు అండగానే ఉన్నాను. నువ్వు కోరుకున్నట్టే నిన్ను కనిపెట్టుకుంటూ నీ మంచి చెడ్డల్లో నేను అండగా తోడుగా ఉన్నాను. నువ్వు కోరుకునే నీ జీవిత లక్ష్యం నీకు అందించడానికి తోడుగా ఉన్నానమ్మా. ఆ నమ్మకాన్ని కొండంత ధైర్యాన్ని నీకు ఇస్తుంది కదా. ఆ ధైర్యాన్ని మరింతగా బలపరుచుకో. నీకు ఎప్పుడు కూడా ఏ ఆపద రాకుండా చూసుకుంటాను. నమ్మకం అనేది ఒలి వదులుకోకు తల్లి. ఊహించని ఆశీర్వాదాలు నీకు నమ్మకం ద్వారానే కలుగుతాయి. ఈ సాయి సహకారం ఎప్పుడూ నీకు విజయాన్ని అందిస్తుందమ్మా. నువ్వు కోల్పోయినటువంటి విషయం నీకు ఏమీ చేత కాదు, నా వల్ల కాదు అన్న సమయంలో ఆ క్షణాలలో ఏం చేయాలో తెలియకుంటుంది కదా బిడ్డ. దయచేసి ఈ సాయి సచ్చరిత్రను చదువు. ఈ పవిత్ర గంధాన్ని నువ్వు చదవడం ద్వారా నీ సాయి నీకు మరిన్ని మరిన్ని అవకాశాలు కల్పిస్తాను. ఎటువంటి క్లిష్ట పరిస్థితుల నుండైనా సరే నిన్ను బయటపడేసేదానికి ఈ సాయి సాక్షాత్ స్వయంగా వస్తాను కదా. నువ్వు ఏదైనా విషయం గురించి నన్ను ప్రార్థించేటప్పుడు ఓర్పుగా మరియు నమ్మకంగా ఉండాలని గుర్తుంచుకో.
నేను ఎప్పుడూ చెప్పే రెండు సూత్రాలు శ్రద్ధ, సబూరి, ఇవే ఓర్పు, విశ్వాసం. ఆ రెండు కానీ నువ్వు నీలో పెంచుకున్నావు అంటే ఈ సాయి ఎలాంటి తీవ్ర స్థాయిలో ఉన్నా సరే నిన్ను ఎప్పుడు కూడా విడిచిపెట్టను. ఎందువల్లంటే నమ్మకం అనేది పొక్కిషం లాంటిది. ఆ నమ్మకం నువ్వు ఎంతగా భద్రపరుచుకుంటావో, ఆ నమ్మకాన్ని ఎంతగా పెంచుకుంటావో నీలో ఖజానా, నీ ఇంట్లో ధనం ఖజానా అనేది పెరుగుతూ ఉంటుంది. బిడ్డ, నీ మనసు అలజడిగా ఉన్నప్పుడు ఏం తోచని పరిస్థితుల్లో ఏకాంతాన్ని ఇష్టపడమ్మా. ఆ ఏకాంతం అనేది నిన్ను ఒంటరితనాన్ని దూరం చేస్తుంది. నాకు ఎవరు లేరు అనే ఒక భావాన్ని దూరం చేస్తుంది. ఒంటరితనం ఇష్టపడినప్పుడు అది నీకు తోడుగా ఉంటుంది. కాలంతో స్నేహం చేయి, ప్రతి క్షణం నీకు కాలం తోడుగా ఉంటుంది కదా. భవిష్యత్తుకు ప్రేమ పంచు, అది నీ జీవిత గమ్యానికి దారి చూపిస్తుంది బిడ్డ. నీ కన్నీటికి ధైర్యాన్ని ఇస్తుంది. కష్టం కూడా నీకు దాసోహం పలుకుతుంది. కష్టం కూడా నీకు దాసోహం పలుకుతుందంటే నువ్వు దేన్ని కూడా లెక్క చేయనంత ధైర్యంగా ఉంటావని అర్థం. నీకు ఎలాంటి సమస్య ఎదురైనప్పుడైనా సరే ఏ విధంగా నువ్వు స స్పందిస్తావో అదే విధంగా నీ భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది అని గుర్తుంచుకో. అలా కాకుండా నువ్వు భయపడ్డావు అనుకో, నిన్ను కాలం భయపెడుతుంది. ధైర్యంగా దాని ముందు ఎదురుగా నిల్చున్నావనుకో, ఆ కాలం నిన్ను చూసి భయపడుతుంది. భయపెడితే భయపెట్టేదే కాలం. నువ్వు దాన్ని ఎదిరించి నిలబడ్డావనుకో, నీకు బోలెడు ధైర్యాన్ని ఇస్తు ఇస్తడమే కాకుండా నీకు విజయం అనే ఒక పొకిషాన్ని నీకు అందిస్తుంది. ఆ పొకిషం లాంటి ఆ విజయంతో నీ జీవితం ఎంతో ఆనందంగా ఉంటుంది కదా. నువ్వు కోరుకున్నది కూడా ఇదే. కాబట్టి ఎప్పుడు కూడా దేనికోసం దేని గురించి దిగులనేది పెట్టుకోవద్దు. గతంలో ఎన్నో జరిగుండొచ్చు, నీకు బాధ కలిగించవచ్చు, మనసు కష్టంగా ఉండొచ్చు, ఎంతో నష్టాన్ని కూడా నువ్వు చరిచూస్తుండొచ్చు. కానీ గతం కథ, గతాన్ని ఎప్పుడు కూడా నువ్వు దృష్టిలో పెట్టుకొని దాన్నే గురించి బాధపడుతూ ఉంటే భవిష్యత్తులో ఏం చేయలేవు తల్లి. కాబట్టి నీ భవిష్యత్తులో బాబా ఏం చేస్తాడు, బాబా చెప్పిన విధంగా నేను ఎలా నడుచుకోవాలి అని నువ్వు దానిపైన దృష్టి పెట్టు. అప్పుడు నీ ఆత్మ కొత్తగా మారుతుంది. నీ ఆత్మ పునరుద్ధరించాలంటే, నీ కలలు నెరవేరాలి అంటే ఈ మాటలు నువ్వు తప్పకుండా ఆచరించాల్సిందే. దేనికోసమైతే నువ్వు ఎదురు చూస్తూ ఉంటావో ఈ సాయి ఆశీస్సులతో నీ భవిష్యత్తు కొత్త మార్గాన్ని చూపింపబడుతుంది. ఆ కొత్త మార్గంలో అన్నీ నీకు పచ్చదనంగా, ఆనందమయంగా, సుఖమయంగా, నీకు ఇష్టమైన విధంగానే ఉంటాయి. అలా మరుచుకోవా అలా మలుచుకోవాలి అనేది కూడా నీ చేతుల్లో ఉంటుంది, నీ ఆలోచనల్లో ఉంటుంది, నీ ప్రవర్తనలో ఉంటుంది.
నువ్వు ఎలా ప్రవర్తిస్తావో కాలం నీకు అదే తిరిగిస్తుంది. నువ్వు ఎలా ఆలోచిస్తావో కాలం అదే నీకు తిరిగిస్తుంది. కాబట్టి ఎప్పుడు కూడా అనుకూలతను ఆచరించు, అనుకూలంగా మాట్లాడు, అనుకూలంగా ఆలోచనలే చేయకుండా నీ చేతల్లో కూడా చేసి చూపించు. ఈరోజు ఈ గురువుని స్మరించుకో తల్లి. ఈ రోజనే కాదు, ప్రతిరోజు నువ్వు నా మీద నమ్మకంగా నన్ను స్మరిస్తూ ఉన్నావు, నేను కాదనను. నన్ను ఎప్పుడైతే నువ్వు ఒక కోరిక ప్రకారం నువ్వు నన్ను నా దగ్గర సంకల్పాన్ని పెట్టుకుంటావో నీకు తప్పకుండా అది నెరవేర్చే తీరుతాను. అది రెండు రోజులు త్వరగా అవ్వచ్చు, రెండు రోజులు ఆలస్యం అవ్వచ్చు, కానీ జరిపించటం మాత్రం తథ్యం తల్లి. జరిపించిన నీకు సంతోషకరమైన సమయంలో తప్పకుండా ఈ సాయి ఆలయానికి రా, దర్శించుకో. నన్ను చూసి నువ్వు నీ చిరునవ్వు అనేది నా కళ్ళల్లో పడేలా ఆనందంగా చిరునవ్వుతో ఉండు. ఈ సాయి సంతోషిస్తానమ్మా. బిడ్డ, నా కోసం ఎన్నో పూజలు, వ్రతాలు, ఖర్చులు అనేది చేయనవసరం లేదు. నువ్వు నా కోసం ఖర్చు చేసే ప్రతి ఒక్క రూపాయి నీ దగ్గరలో ఉన్న పేదవాళ్ళ కోసం ఖర్చు చెయ్యి. ఈ సాయి ఎంత దూరంలో ఉన్నా ఆనందపడతాను. ఆ ఫలితం భగవంతుడు నీకు, నీ కుటుంబానికి, నీ కాబోయే తరానికి లెక్కలో రాస్తాడు. అది నీకు నీ భవిష్యత్తులో నీ తరాలకి ఒక పుణ్యం చేకూర్చే పని అవుతుంది. ఇది ఎప్పుడు కూడా మరువద్దు. నేను నీ దగ్గర కోట్ల రూపాయలతోనో లక్షల రూపాయలతోనో ఏదేదో చేయమనలేదమ్మా. నమ్మకం, ఓర్పు ఈ రెండే కదా కోరుకున్నాను. ఈ రెండింటిని నీలో ఎప్పుడైతే పెంచుకుంటావో నీ భవిష్యత్తు అంత ఎత్తు స్థాయిలో ఉంటుంది. ఓర్పుని, సహనాన్ని ఎవరైతే అలవర్చుకుంటారో వాళ్ళ జీవితం ఆనందమయంగా ఉంటుంది. ఇది ఈ సాయి ఒట్టి మాటలు కాదు బిడ్డ, ఇది అక్షర సత్యం. పాటించు, నీవే ఫలితం నీ కళ్ళతో చూస్తావు కదా. ఈ సాయి మాటలు అబద్ధం కావని నీకు మరొకసారి రుజువు అవుతుంది. నీ బాబా ఎప్పుడూ స్మరిస్తున్నా నీ బాబా నీతోనే ఉన్నాను. నీకు భయం ఎందుకు బిడ్డ? నీ సాయి నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.